సూచనలను చూచుట వలన కాదు గాని రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలననే నన్ను వెదకుచున్నారని.
మీరు సూచనలను చూచుట వలన కాదు గాని రొట్టెలను భుజించి తృప్తి పొందుట వలననే నన్ను వెదకుచున్నారని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడి గాని నిత్య జీవము కలుగుజేయు అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి. మనుష్య కుమారుడు దానిని మీకిచ్చును. ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడని చెప్పెను.
చాలు, చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఘనుడవగు దేవా, నీకు స్తోత్రము. నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి ఈ శుభవేళ మమ్మల్ని అందరినీ తీసుకొచ్చిన విధానం కొరకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. ఇంతసేపు మేము చేసిన ప్రార్థన, చెల్లించిన స్తుతి ఆరాధన, అలాగే అతిక్రమముల విషయమే మేము అడిగిన క్షమాపణ మాకు దయచేశారు. మమ్మల్ని మీ రక్తములో కడిగి పరిశుద్ధపరిచారు. ప్రభువా, నన్ను క్షమించు, ఫలానా విషయములో ఇదిగో నేను పొరపాటు చేశాను, దయచేసి నన్ను మన్నించు అని అడిగిన వెంటనే కృపతో మమ్మల్ని క్షమించి కనికరించి నీ రక్తమందు శుద్ధి చేశారు ప్రభువా, మీకు స్తోత్రములు. మా హృదయాలను, మనస్సులను, ప్రాణాత్మ దేహములను తెలుపు చేసి ఉండగా, ఇదిగో నా ప్రభువా, నీ శ్రేష్టమైన వాక్కు మా హృదయాల్లోకి పోవునట్లు మాతో మాట్లాడు. ఉపదేశాన్ని అడ్డగింపు చూసే సైతాను, దురాత్మ, దయ్యపు అంధకార శక్తుల ప్రభావం యేసునామములో బంధిస్తున్నాం. పూర్తిగా మీరే అధ్యక్ష స్థానమందుండి దాసుని మరుగు చేసి నాతో మాతో మాట్లాడమని, ఈ వాతావరణం అంతా నీ వశంలోకి తీసుకో ప్రభువా. అల్లరి, ఆటంకము, గలిబిలి చేసే దయ్యములను యేసునామములో బంధిస్తున్నాం. నీ కృప, కాపుదల, భద్రత దయచేసి మాతో ముచ్చటించుమని, అలాగున చేసినందుకు మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసునామములో నిన్ను మహిమపరుచుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రార్థన విని జవాబిచ్చిన దేవునికి స్తోత్రాలు చెప్దామా? స్తోత్రం చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం.
మ్యాచ్ స్టార్ట్ అయింది.
ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనం చదువుకున్న ఈ వాక్య భాగంలో యేసు ప్రభు తనని వెంబడిస్తున్నటువంటి అనేక మందిని పరిశీలించి పలికినటువంటి మాట. యేసు ప్రభుని ఆ దినాలలో గుంపులు గుంపులు ఆయన ఎటు వెళితే అటు వెంబడించారు. వేల కొద్ది మనుషులు వెంబడించారు. చూసే వాళ్ళకి అబ్బా, ఎంతమంది నన్ను ఫాలో అవుతున్నారు అని ఆశ్చర్యపోయేంత గుంపులు గుంపుల జనం ఆయన ఏ ఏరియాకి పోతే ఆ ఏరియాకి ఆయన వెంటబడి నడుస్తా ఉన్నారు. ఓ రోజు యేసు ప్రభు వారు వాళ్ళని చూసి పలికినటువంటి మాట ఇప్పుడు మనం చదువుకున్న మూలవాక్యం. వాళ్ళు యేసు ప్రభు ఎక్కడున్నా కూడా అడ్రస్ తెలుసుకొని అక్కడికి వెళ్తా ఉన్నారు. ఆయన సముద్రానికి ఈదరి నుండి ఈదరికి, ఆదరి నుండి ఆదరికి, ఎటుపోతే అటు, ఆఖరికి చిన్న చిన్న దోణులు వేసుకొని కూడా ఎంటబడుతున్నారు. ఆయన వదిలిపెట్టట్లా. యేసు ప్రభు సహజంగా వాళ్ళని మెచ్చుకోవాల్సి ఉండే, బా నేనంటే మీకు ఎంత ఆసక్తి, నేనంటే మీకు ఎంత ఇంట్రెస్ట్, నిజంగా అసలు మీరు నేను ఎటుపోతే అటు వస్తున్నారని ముచ్చట పడవచ్చు, సంతోషించవచ్చు, వాళ్ళని ప్రశంసించి మాట్లాడవచ్చు. కానీ యేసు ప్రభు అలా అనలా. ఆయన ఏమన్నాడంటే, మీరు సూచనలను చూచుట వలన కాదు గాని రొట్టెలను భుజించి తృప్తి పొందుట వలననే నన్ను వెదకుచున్నారని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నాడు. అంటే యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఆయనను వెంబడించే వాళ్ళందరూ ఒకే కారణాన్ని బట్టి రావట్లేదు అనే మాట అప్పుడే చెప్పాడు యేసయ్య. ఈ మాట ఆనాడు అప్పుడు ఆయనను వెంబడించిన వ్యక్తులకే కాదు, ఈనాడు ఇక్కడ కూర్చున్న మనకు కూడా వర్తించే అవకాశం ఉంది అని మనం మర్చిపోకూడదు. కూర్చున్న మనకే కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రభువుని వెంబడిస్తున్న సార్వత్రిక సంఘములో అనేక మందికి ఇది వర్తిస్తుంది. యేసు ప్రభుని వెంబడిస్తున్న వాళ్ళందరూ కూడా ఒకే కారణాన్ని బట్టి వెంబడించట్లేదు అనేది సుస్పష్టం. అందులో కొన్ని కారణాలు మనం చెప్పుకోవచ్చు. వాటిలో ఒకటి, ఆనాడు యేసు ప్రభుని వెంబడించిన వాళ్ళు ఎందుకు వెంబడించారనే దానిలో ఒక మాట ఆయనే చెప్పాడు. నేను చూపించేటువంటి సూచనలను చూచుట కోసం మీరు నన్ను వెంబడించట్లేదు, కానీ రొట్టెలను నాతో పాటు ఉంటే టైంకి ఆహారం దొరికిద్ది, ఎవరో ఒకళ్ళు తీసుకొచ్చి పెడతారు, పెట్టకపోతే బోధకుడు ఒక అద్భుతం చేసైనా సరే మన కడుపు నింపుతాడు అని క్షయమైపోయే ఆహారం కోసం, అల్పకాల ఆనందం కోసం, తాత్కాలికంగా అవసరాలు తీర్చుకోవటం కోసం, కడుపు నింపుకోవటం కోసం నన్ను ఫాలో అవుతున్నారు తప్ప నేను సూచించేటువంటి సూచనలను చూడటానికి, వాటిని బట్టి మార్పు చెందడానికి, అక్షయమైన ఆహారం కోసం కష్టపడటానికి మీరు తపన పడట్లా. క్షయమైపోయే దానికోసం, రొట్టెల కోసం మీరు నన్ను వెంబడిస్తున్నారని ఒక టైపు జనాంగాన్ని గురించి ఆయన ఆయన మాటల్లోనే చెప్పాడు. ఇది ఒక టైపు సరుకు. ఇంకో టైపు సరుకు ఏంటంటే, ఆయన మాటల్లో ఆయన తప్పు పట్టుకుందాం, ఆయన దొరకబుచ్చుకుందాం, ఆయన గురించి సమాజానికి బ్యాడ్గా ప్రచారం చేద్దామనే ఆలోచనతో మరి కొంతమంది ఆయన్ని ఫాలో అయ్యారు. ఆయన మాటల్లో ఎక్కడన్నా దొరుకుతాడేమో అందిపుచ్చుకుందామని. ఇదొక టైపు.
రెండు. మూడవ రకం సరుకు వీళ్ళెందుకు వెంబడించారంటే, ఆయన చేసే అద్భుతాలు, సూచక క్రియలు, మహత్ కార్యాలు, వాటిని చూడటానికి మరికొంతమంది మూడో టైపు వ్యక్తులు, మూడో రకం వెంబడించారు. ఇదొక టైపు గుంపు. నాలుగవది, ఆ నాలుగో రకం కూడా ఉన్నారా అంటారేమో, ఆ నాలుగో రకం కూడా ఉన్నారు. వీళ్ళు ఆయన నోట నుండి వచ్చేటువంటి అధికారము గల మాటలను బట్టి ఆయనను వెంబడించినటువంటి వాళ్ళు. మొత్తం నాలుగు రకాలు చెప్పాను. ఒకటి, రొట్టెలు తిని ఆకలి తీర్చుకోవడానికి ఆయన వెంబడించిన వాళ్ళు. రెండవది, ఆయన బోధలో తప్పులు పట్టుకొని ప్రజలలో ఆయన్ని బ్యాడ్ చేయటానికి ఆలోచించి వెంబడించిన వాళ్ళు. మూడవది, ఆయన చేసే అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చూసి ఆనందించడానికి వెంబడించే వాళ్ళు. నాలుగవది, ఆయన మాటలలో ఉన్నటువంటి అధికారం, జీవాన్ని గుర్తుపట్టి, ఆ మాటలను బట్టి, ఆయన వ్యక్తిత్వాన్ని బట్టి ఆయనకు కనెక్ట్ అయ్యి ఆయన్ని వెంబడించేవాళ్ళు. ఇట్లా నాలుగు రకాలు ఉన్నారు. ఈరోజు కూడా సమాజంలో చాలా మంది బైబిల్ చదువుతున్నారు, యేసు ప్రభు గురించి తెలుసుకుంటున్నారు. తెలుసుకుంటున్న వాళ్ళలో ఈ రోజు కూడా ఈ నాలుగు రకాల వాళ్ళు ఉన్నారు. మొదటి రకం, రొట్టెలు తిని ఆకలి తీర్చుకొనగోరిన రకం, తృప్తి పొందే రకం. అంటే ఇది ఏమని చెప్పొచ్చో తెలుసా? వారికి ఉన్నటువంటి సమస్యలను బట్టి, బాధలను బట్టి, ఇబ్బందులను బట్టి, వారికి ఉన్న ఆర్థిక సమస్యల్ని బట్టి, శరీర బలహీనతలను బట్టి, కుటుంబ సమస్యల్ని బట్టి, వాటి నుంచి విడుదల పొందడానికి యేసు ప్రభు దగ్గరకు వచ్చిన వాళ్ళు ఒక టైపు. ఇది ఒక రకం జనాంగం. ఇందులో ఇప్పుడు నేను చెప్పిన తాలూకు మెజారిటీ ఉంటారు, ఎక్కువ మంది ఉంటారు. అంటే అలా ఉండటం తప్పని నేను అనట్లా. యేసు ప్రభు కూడా వాళ్ళని తప్పు పట్టలా. రొట్టెలు తిని తృప్తి పొందడానికి మీరు నన్ను వెంబడిస్తున్నారు, మీరు దరిద్రులు, పనికిమాలినోళ్ళు, వేస్ట్ ఫెలోస్ అనలా. అల్లా ఆహారం పెడతా, మీకు కావాల్సిన ఆహారం పెడతా, కానీ మీరు దానికోసం కష్టపడుతున్నారు, దానికోసం కాదు. అక్షయమైన ఆహారం కోసం మీరు కష్టపడాలి. ఏది ముఖ్యమైందో, ఏది మొదటిగా మనం బ్యాలెన్స్ కావాల్సిందో, ఏది మనం సాధించుకోవాల్సిందో దాని మీద దృష్టి పెట్టండి అని చెప్పాడు. ఇప్పుడు సమస్యలతో, బాధలతో, ఇరుకులతో, ఇబ్బందులతో, అప్పులతో, వ్యాధులతో, నానా రకాల కష్టాలలో, కన్నీళ్లలో ఉండి ప్రభువు దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళని నేను తప్పు పట్టట్లా. మీరు మంచి నిర్ణయమే చేసుకున్నారు, సరైన దగ్గరికే వచ్చారు. జీవం గల దేవుడు, నీ నా సృష్టికర్త ఎవరున్నారో ఆయన దగ్గరకు వచ్చావు, మంచి పనే చేసావు నువ్వు.
కానీ అంతవరకే పరిమితం కావద్దు, అంతవరకే పరిమితం కావద్దు. ఎలా తయారయ్యారు కొంతమంది అంటే, వారికి ఉన్న సమస్యలకు పరిష్కారం యేసు ప్రభు దగ్గర వెతుకుతారు, అంతవరకే ఒక గిరి గీసుకుంటారు, అంతకు మించి ఇంకా ఒక అడుగు ముందుకు వెయ్యరు. ఎన్నిసార్లన్నా కూటానికి రాని, ఎన్నిసార్లన్నా ప్రార్థనకు రాని, ఎన్నిసార్లన్నా దేవుని సన్నిధికి రాని, వచ్చిన ప్రతిసారి కూడా వారి ఆలోచనలో ఏముంటదంటే, వారం వారం వస్తానే ఉన్నాను, శుక్రవారం కలుస్తా ఉన్నాను, ఆదివారం కలుస్తా ఉన్నాను, ఈ ప్రాబ్లమ్స్ ఎప్పుడు పోతాయో, ఈ సమస్యలు ఎప్పుడు తీరుతాయో, మరి ఇంకెన్ని వారాలు ప్రార్థన చేయాలో, ఇంకెన్ని వారాలు ఎన్ని నెలలు నేను తిరగాలో, తిరుగుతా దాన్నేముంది కష్టమేం కాదులే, కానీ మరి ఎప్పుడు ఈ సమస్యలు పోతాయో అని మైండ్ అంతా కూడా వాటి నుంచి విడుదల కోసమే ఉంటది. ఇక అంతకు మించి ఒక అడుగు కూడా వెయ్యరు. ఇది ఒక టైపు జనాంగం అని చెప్పాను. స్పష్టంగా మీకు అర్థమైందా? దేవునికి స్తోత్రం. ఇక వాళ్ళ ఆలోచన అంతా ఆఖరికి కూర్చొని వాక్యం వింటున్నా కూడా ఇందులో ఏం చెప్తున్నాడు, ఇందులో నేను బ్యాలెన్స్ కావాల్సిందేంటి, ఇందులో నేను నేర్చుకోవాల్సిందేంటి, నేను సరి చేసుకోవాల్సిందేంది, నేను ఎదగాల్సిందేంది అనేది ఆలోచించరు. వచ్చాను, కూర్చున్నాను, ఆయన ప్రార్థన చేస్తే తగ్గిద్ది అంటున్నారు, ఆయన రెండు మాటలు యేసు ప్రభువుకి చెబితే కార్యం జరిగిద్ది అంటున్నారు, కూర్చొని నాలుగు ముక్కలు దేవుని మాటలు వింటే మంచిదని అంటున్నారు కాబట్టి కూర్చుంటా. Praise the Lord. ఇక అంతకుమించి ఆయన ఏం చెప్పాడు, ఆ ప్రకారం నేను మారదాం, నేను నేర్చుకుందాం, నేను బ్యాలెన్స్ అవుదాం అనేది నాకు అనవసరం. అబ్బో ఆయన చెప్పిన అన్ని మనం విని ఆ ప్రకారం మనం మారేది మన కష్టం. కాబట్టి మనం ఏంటంటే చర్చికి పోవాలి, పోయి కూర్చోవాలి, నాలుగు ముక్కలు వినాలి. కూటం అయిపోయిన తర్వాత ఎగబడి జనాల్ని తోసైనా సరే ఆయన చెయ్యి అట్టు ఉంచితే చాలు. చెప్పేవాళ్ళు కూడా అంతే చెబుతారు, ఆ శాలేమన్నా చెయ్యి తగిలితే చాలు బా, అంతేనంటావా? మరి మామూలు విషయం అనుకున్నా అయింది. అట్టయితే సరే నేను వెనక్కి కాసుకుంటే ఎక్కడ ఉంటాడు, ఎడు దొరుకుతాడు. ఇక కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఎట్లా ఉంటుందంటే, ఈ కూటమి ఎప్పుడైపోయింది, ఈ ప్రసంగం ఎప్పుడు ఆపుతాడు, నేను ప్రసంగం పొడిగించే కొద్దీ వాళ్ళకి నిరాశ వస్తూ ఉంటది. అర్థమైందా? నేను కట్టా కొట్టా తెచ్చాను, ఒక హాఫ్ అన్ అవర్ ఒక ముప్పావు గంటలు ముగించాను అనుకో, అమ్మయ్య స్తోత్రం ప్రభు యేసయ్యో నీ స్తోత్రం అయ్యా అనుకుంటా బిరబిర బయటికి పరిగెత్తుదామని. ఎందుకంటే నేను చెప్పే మాటలు వాళ్ళకి ముఖ్యం కాదు, నేను చెప్పే మాటలు వాళ్ళకి ముఖ్యం కాదు, నా చేతులు ముఖ్యం. అవునా? నేను చెప్పిన సరుకు ఖచ్చితంగా ఉంటారు. ఈ రోజు కూడా వచ్చి కూర్చున్న వాళ్ళు ఆ సరుకు ఉంటారు. ఇప్పుడు నేను ప్రసంగం మొదలు పెట్టాను కదా, ఇక చూస్తూ ఉంటారు ఎప్పుడు అయిపోయిందో, ఎప్పుడు ముగిస్తాడో, ఎప్పుడు ముగించి ఎప్పుడు ఆ నెత్తి మీద చేయి పెడతాడో అని. ఇక మైండ్ అంతా కూడా దాని మీదే ఉంటది.